పొందినప్పుడు, పోగొట్టుకున్న వారు పొందినప్పుడు ఎంత నమ్మకంగా ఉండాలండి. పోగొట్టుకున్న వారు పొందినప్పుడు ఎంత విశ్వాసంతో ఉండాలి, ఎంత ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. ఎలా ఉన్నాం మనం? ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోకి వచ్చాం? ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోనికి నడిపించబడ్డాం? ఎలాంటి రోగముతో ఇక్కడికి వచ్చావు? ఎలాంటి వ్యాధితో ఇక్కడికి వచ్చావు? ఎలాంటి బాధలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి శోధనలు, వాటితో దేవుని దగ్గరికి వచ్చావు. ఏమండి, ఇలాంటిది దేనిని పోగొట్టుకొని దేవుని దగ్గరికి వచ్చి గర్విస్తున్నావా? ఇప్పుడు గర్విస్తున్నావా? గర్వంతో నిండిపోతున్నావా? హృదయ కాఠిన్యం వచ్చేసిందా? హృదయ కాఠిన్యం వచ్చేసిందా? ఒకప్పుడు నిన్ను చూసి చీ చీ అని దూరంగా జరిగినటువంటి జనాలు ఇప్పుడు నిన్ను హత్తుకుంటున్నారే. అప్పుడు చీచి అన్నటువంటి వారు ఇప్పుడు హత్తుకునే స్థితికి ఎలా వచ్చారు? ఎలా వచ్చారు? దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా ఉండు అన్నటువంటి వారు ఇప్పుడు దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా అంటున్నారంటే ఎవరు తీసుకొచ్చారు ఈ స్థితికి నిన్ను? ఎవరు చేశారు ఈ కార్యము నీ జీవితంలో? ఎవరు జరిగించారు ఈ కార్యక్రమాలు నీ బ్రతుకులో? ఎవరు చేశారు ఈ మేలు? నీ బంధువులు చేశారా? నీకున్నటువంటి చుట్టాలు చేశారా? ఇవాళ నిన్ను కూలికి పిలుస్తున్న వారు చేశారా? లేకపోతే ఇవాళ నీవు పనికి పిలుస్తున్న వారు చేశారా? లేకపోతే నిన్ను వ్యాపారంలో అభివృద్ధి పరచడానికి చూస్తున్నటువంటి వారు వచ్చారు చూశారా? ఎవరు చూశారు ఈ స్థితిలో నేను? ఎవరు చూశారు? ఏమండి, అది దొరికినప్పుడు, ఏది దొరికినప్పుడు? పోగొట్టుకున్నది దొరికినప్పుడు. నువ్వేం పోగొట్టుకున్నావని జ్ఞాపకం చేసుకో. ఏది పోగొట్టుకోపోయావో జ్ఞాపకం చేసుకో. ఏది పోగొట్టుకోపోయావో జ్ఞాపకం చేసుకో. ఏ స్థితిలో దేవుడు నిన్ను చూశాడో జ్ఞాపకం చేసుకో.
ఏ స్థితిలో నిన్ను రామ్మా అని పిలిచాడు? ఏ స్థితిలో నీవు రా తల్లి రా, ఓ కుమారుడా రా, ఓ కుమార్తె రా అని ఆయన భుజముల మీద నిన్ను ఎత్తుకున్నటువంటి స్థితి, ఏ స్థితిలో నిన్ను దేవుడు ఎత్తుకున్నాడని జ్ఞాపకం చేసుకో. ఒకరికి నూరు గొర్రెలు ఉన్నాయి, ఒకరికి నూరు గొర్రెలు ఉన్నాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నాలుగో వచనం చూద్దాం, చూడండి.
మీలో ఏ మనుష్యునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా
ఒక మనుష్యుడికి నూరు గొర్రెలు ఉన్నాయి, ఒక మనుష్యుడికి నూరు గొర్రెలు ఉన్నాయి.
వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల
వాటిలో ఒకటి తప్పిపోయింది,
అతడు తొంభై తొమ్మిదిటిని అడవిలో విడిచిపెట్టి.
వాటిలో ఒకటి తప్పిపోయిందండి. ఏమండి, వాటిలో ఒకటి తప్పిపోతే తప్పిపోయింది కదా అని దాన్ని విడిచిపెట్టేశాడా? తప్పిపోయిందని దాన్ని విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదే. నువ్వు పనికి రావు అని చెప్పేసి నిన్ను విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదే. ఏ స్థితిలో దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు? ఏ స్థితిలో నీవు ఉండగా దేవుడు నిన్ను తల్లిరా, ఓ తండ్రి రా, ఓ కుమారుడు రా, ఓ కుమార్తె రా అని ఎప్పుడు పిలిచాడు? జ్ఞాపకం చేసుకో. వెనకటి స్థితిని జ్ఞాపకం చేసుకో, మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకో, మొదటగా నీవు ఉన్న స్థితిని జ్ఞాపకం చేసుకో. నూరు గొర్రెలు ఉన్నాయి. నూరు గొర్రెలు ఉంటే నూరు గొర్రెల్లో ఒక గొర్రె అడవిలో తప్పిపోయింది. అడవిలోకి మేతకు తీసుకెళ్ళాడు. అడవిలో మేతకి తీసుకెళ్తే ఆ మేతకి తీసుకెళ్ళినటువంటి గొర్రెల్లో తొంభై తొమ్మిది గొర్రెలు అతను వెంబడించి వచ్చేసినాయి. తొంభై తొమ్మిది గొర్రెలు అతను వెంబడించి వచ్చేసినాయి. కానీ ఒక్క గొర్రె తప్పిపోయింది. ఒక్క గొర్రె, ఆ ఒక్క గొర్రె తప్పిపోతే ఆ ఒక్క గొర్రె గురించి ఈ తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టాడు. ఈ తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టాడు. ఆ ఒక్క గొర్రె కొరకు వెతకడానికి వెళ్ళాడు. ఆ గొర్రె ఏ కష్టంలో ఉందో, ఆ గొర్రె ఏ బాధలో ఉందో, ఆ గొర్రె ఏ సమస్యలో ఉందో, ఆ గొర్రె ఏ శోకంలో ఉందో, ఏ మృగాలు పట్టుకున్నాయో, ఏమి పట్టుకొని పీకుతున్నాయో, ఏ ఏ లాగుతున్నాయో, ఏ మరణ బంధకాలు లాగుతున్నాయో, ఏ మరణ బంధకాలు చిక్కుకొని ఉందో, ఏమండి ఆ గొర్రె కొరకు, ఆ గొర్రె కొరకు ఆ కాపరి వేదన, ఆ కాపరి వేదన, ఆ గొర్రెను పిలుస్తున్నాడు. ఓ గొర్రె ఎక్కడున్నావు, ఓ గొర్రె ఎక్కడున్నావు, ఓ గొర్రె ఎక్కడున్నావు అని పిలుస్తున్నాడు. గొర్రెను వెతుకుతున్నాడు. అది కష్టకాలంలో ఉందా గొర్రె, ఇబ్బందిలో ఉందా గొర్రె, సమస్యలో ఉందా గొర్రె? ఏమంటే ఆ ముళ్ళ కంపల్లో చిక్కుబడిపోయి ఉంది అది ఆ గొర్రె. ముళ్ళ కంపలంటే ఏంటో తెలిసినా అండి? మన జీవితంలో వచ్చేటువంటి బాధ, మన జీవితంలో వచ్చే కష్టాలు, మన జీవితంలో వచ్చేటువంటి శోధనలు, మన జీవితంలో వచ్చేటువంటి వ్యాధులు, మన జీవితంలో వచ్చేటువంటి బలహీనతలు, ఇవన్నీ కూడా ముళ్ళ కంపలుగా మనల్ని చుట్టుకొని ఉన్నాయి. ఇవన్నీ చుట్టుకొని ఉన్నాయి. ఏమండి, ఇరుకులో విశాలత కలగచేసి ఇబ్బంది అనే కొలుములో నుంచి లేవనెత్తేవాడు నా యేసు. ఇబ్బంది అనే కొలుములో నుంచి లేవనెత్తేవాడు నా యేసు. మరణ బంధకాల నుంచి నీకు విడుదల కలగ చేయగలిగిన శక్తివంతుడైనటువంటి వాడు నా యేసు. ఏమండి, నిన్ను ఎన్నడూ ఎప్పుడు విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన వాడు నా యేసు. ఆయన చేసిన మేళను మర్చిపోతున్నావా? ఆయన నీ జీవితంలో చేసిన కార్యాలు మర్చిపోతున్నావా? మునపటి స్థితిని మర్చిపోతున్నావా? మునుపటి సంగతులను మర్చిపోతున్నావా? దేవుడి జ్ఞాపకం చేయబోతున్నాడు చూడు. దేవుడు తిరిగి జ్ఞాపకం చేయబోతున్నాడు. ఈ దినంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ దినము దేవుడు నా ద్వారా హెచ్చరిస్తున్నాడు. నేను జ్ఞాపకం చేసుకో, దేవుని వైపు చూడటం నేర్చుకో, ధనం వైపు పరిగెత్తకు. చాలా మంది దీన స్థితిలో, పేద స్థితిలో, గతి లేని స్థితిలో దేవుని సన్నిధానానికి వచ్చి ధనం వైపు పరిగెత్తుతున్నారు. ధనం వైపు, ధనం వైపు, ధనం వైపు ఎక్కడికి పరిగెత్తుతున్నావు? పరిగెత్తి పరిగెత్తి ఎక్కడికి పరిగెత్తుతావు? ఎంత పరిగెత్తుతావు? ఎంత పరిగెత్తి అలిసిపోతావు?
ఎంత పరిగెత్తినా ఎంత పరిగెత్తినా ఆ పిడికెడు మన్ను మాత్రం మన జీవితంలో ఆ పిడికెడు మన్నే, ఆ జానుడు పట్టే, అంతకు మించి ఏమీ లేదు. లోకంలో మానవ జీవితంలో ఎంత సంపాదించు, ఏమి సంపాదించు, ఏమండి ఎంత సంపాదిస్తారు, ఎంత సంపాదిస్తారు, ఎంత సంపాదిస్తారు మానవ జీవితంలో ఏమండి నీ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకో. ఏమండి ఇక్కడ తొంభై తొమ్మిది గొర్రెను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె వెనకాల కాపరి తిరిగాడు. మీ కాపరి కూడా మీ వెనకాల అలాగే తిరిగాడు. మీ కాపరి కూడా మీ వెనకాల అలాగే తిరిగాడు. ఏమండి ఊళ్ళు ఊరు విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి, దేవుని సంఘాన్ని విడిచిపెట్టి, సంఘ బిడ్డలందరినీ విడిచిపెట్టి నీకోసం నీకోసం పరిగెత్తినటువంటి కాపరి ఈ దినాన్ని మోసం చేయాలని చూడు. ఈ దినాన్ని మోసం చేయ. ఎందుకంటే దేవుడు వెక్కిరించబడడు, దేవుడు వెక్కిరించబడడు. మనమే వెక్కిరింతల పాలైపోతాం, మనమే వెక్కిరింతల పాలైపోతాం. కానీ దేవుడు మాత్రం వెక్కిరించబడడని పరిశుద్ధ లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అది చదవండి, పైన నాలుగో వచనం, నాలుగో వచనం చదవండి.
మీలో ఏ మనుషునికైనను
మీలో ఏ మనుషునికైనా నూరు గొర్రెలు ఉన్నప్పుడు వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల ఆ తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కొరకు, ఆ ఒక్క గొర్రె కొరకు ఏం చేస్తున్నాడు?
నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిది అడవిలో విడిచిపెట్టి వెతుకు వరకు దాన్ని వెదక వెళ్ళాడా? వెదకి వెళ్ళాడు.
దానిని వెదక వెళ్ళడా? ఆ గొర్రెకి సహాయం చేయడానికి వెళ్ళడా? ఆ గొర్రెతో నడవడా? ఆ గొర్రెకి సహాయం కావాలంటే ఆ సహాయం చేయడా? దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నిన్నే ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ కూర్చున్నటువంటి వారందరినీ దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వెతకడానికి, నిన్ను వెతకడానికి వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువుకి ఏమండి వ్యతిరేకత చూపిస్తున్నావా? నిన్ను రక్షించి రక్షణ మార్గంలో నడిపించినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువుకి వ్యతిరేకత చూపిస్తున్నావా? సంఘానికి వ్యతిరేకతగా చూపిస్తున్నావా? ఈ సేవకుడికి వ్యతిరేకతగా కలిగి ఉన్నావా? ఏ విషయంలో నమ్మకంగా ఉన్నావు? ఏ విషయంలో నమ్మకంగా ఉన్నావు? ఏమండి? ప్రార్థన, ప్రార్థన. ఏమండి? నీ జీవితంలో దేవుడు కోరేది ఏంటి తెలిసిన అంటే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. నీ హృదయాన్ని దేవునికి, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని సన్నిధిలో ధ్యానించు, దేవుని సన్నిధిలో అడుగు. దేవుడు అడిగిన వాటి కంటే విస్తారంగా పొందని దేవుడు చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం అండి? ప్రార్థన. ఏమండి? రాత్రి ప్రార్థన అంటే హాయిగా చక్కగా ఇంటి దగ్గర ఉండిపోతున్నాం. రాత్రి ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడటం లేదు. రాత్రి ప్రార్థన, ప్రార్థన లేదు. ఏమండి? విశ్వాసంలో ఉన్నవాటి విశ్వాసం. ఏమండి? అవిశ్వాసపు జాడలు కనిపిస్తున్నాయి, అవిశ్వాసంలో నడుస్తున్నాం. మన బ్రతుకులను దేవుడు సరిచేయాలని చూస్తాడు. కానీ సరిచేయడానికి మనం అవకాశం ఇవ్వడు. ఏమండి? ఐదవ వచనంలో చెప్తున్నాడు ఆయన.
అది దొరికినప్పుడు
ఐదవ వచనం, అయితే తప్పిపోయినటువంటి దాన్ని వెతకడానికి వెళ్ళడా? వెళతాడు. ఏమండి? అది దొరికేదాకా వెళతాడు, అది దొరికేదాకా వెళతాడు. వెళ్ళి ఏం చేస్తాడండి?
అది దొరికినప్పుడు సంతోషముతో
ఏం చేస్తాడు? అది దొరికినప్పుడు దేవునికి స్తోత్రం. ఆ తప్పిపోయినటువంటి గొర్రె, ఆ దిగజారిపోయిన గొర్రె, ఆ జబ్బు పడిపోయినటువంటి గొర్రె, ఆ రోగ బాధతో బాధపడుతున్నటువంటి గొర్రె, అప్పుల సమస్యలో మునిగిపోయినటువంటి ఆ గొర్రె దొరికినప్పుడు
సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని
ఏమంటే చిక్కుపడిపోయింది ఆ గొర్రె. ఈ సమయ సంబంధమైనటువంటి సమస్యలన్నింటిలో చిక్కుపడిపోయింది ఆ గొర్రె. ఆ గొర్రె దేవుని చేతికి దొరికినప్పుడు, ఆ యజమాని చేతికి దొరికినప్పుడు, ఆ కాపరి చేతికి దొరికినప్పుడు ఏమండి ఏం చేస్తాడండి?
సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని
సంతోషముతో ఆ దానిని తన భుజముల మీద ఎత్తుకొని
ఇంటికి వచ్చి
ఏం చేస్తాడండి?
సంతోషం.
సంతోషం. ఎంత సంతోషం తెలిసినా అండి, ఈ ఉన్న తొంభై తొమ్మిది గొర్రెలను బట్టి సంతోషించడు కానీ, ఈ ఉన్న తొంభై తొమ్మిది గొర్రెలను బట్టి సంతోషించడు కానీ, ఆ తప్పిపోయినటువంటి ఆ గొర్రె కొరకు, ఆ బాధలో ఉన్నటువంటి ఆ గొర్రె కొరకు, ఆ ఇబ్బందిలో ఉన్నటువంటి ఆ గొర్రె కొరకు, ఆ సమస్యలో ఉన్నటువంటి ఆ గొర్రె కొరకు నిత్యము మీ కాపరి ప్రార్థన చేస్తూనే ఉంటాడు. మన కాపరి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈ బిడ్డలు తప్పిపోయారు, ఈ బిడ్డలు దరిదారిపోయారు, ఈ బిడ్డలు లేవలేని స్థితిలో ఉన్నారు, ఈ బిడ్డలు ఆకలి బాధతో ఉన్నారు, ఈ బిడ్డలు రోగాలతో పీడింపబడుతున్నారు, ఈ బిడ్డలు ముళ్ళ కంపల్లో చిక్కుబడిపోయి ఉన్నారు. వీరి కొరకు ప్రార్థన చేయాలి, వీరి కొరకు ప్రార్థన చేయాలి. మన మంచి కాపరి, మన మంచి కాపరి ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఆయన అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరి, నేను గొర్రెలకు మంచి కాపరి. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. ప్రాణం తీసేవాడు మంచి కాపరి, ప్రాణం తీసేవాడు మంచి కాపరి కాదు. గొర్రెల కొరకు ప్రాణం పెట్టేటువంటి వాడు మంచి కాపరి. మన కాపరి మంచి కాపరి, గొర్రెల కొరకు ప్రాణం పెడుతున్నాడు. ఇంకా ఏం చేశాడంటే సంతోషించాడు. సంతోషించి దాన్ని భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి, ఆ చూడండి, ఈ తొంభై తొమ్మిది గొర్రెల బట్టి సంతోషించడం లేదు, కానీ ఈ తొంభై తొమ్మిది గొర్రెల బట్టి సంతోషించడం లేదు, ఆనందించడం లేదు.
దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను
కానీ ఆ తప్పిపోయినటువంటి గుర్రమును, ఆ గొర్రెను ఏం చేశాడు చేసినా అండి, భుజముల మీద వేసుకున్నాడు, గంతులు వేశాడు, ఆనందించాడు, సంతోషించాడు. ఏమండి, తన స్నేహితుల మధ్య కూడా వచ్చాడు.
పొరుగు వారిని
తన స్నేహితుల మధ్య కూడా వచ్చి ఆ వారితో,
పొరుగు వారిని పిలిచి,
ఆ స్నేహితులను తన పొరుగు వారిని పిలిచి ఏం చేయాలని చెప్పినట్టు చేసినండి, సంతోషించండి, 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 నాతో కూడా మీరు సంతోషించండి, నాతో కూడా మీరు సంతోషించండి, నాతో కూడా మీరు సంతోషించండి.
మీరు నాతో కూడా సంతోషించుడి.
ఆ గొర్రె తప్పిపోయింది. ఆ తప్పిపోయినటువంటి గొర్రె కొరకు ఏమండి, మన మంచి కాపరి ప్రార్థన చేస్తున్నాడు. మన ప్రధాన కాపరి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఈ గొర్రెలు పాడైపోకుండా చూడండి, అయ్యా ఈ గొర్రెలు తప్పిపోకుండా చూడండి, అయ్యా ఈ గొర్రెలు నశించిపోకుండా చూడండి, అయ్యా ఈ గొర్రెలు మరణానికి అప్పగించబడకుండా చూడండి, అయ్యా ఈ గొర్రెలు అగ్ని అగ్నిలో కాలిపోకుండా చూడండి. ఈ గొర్రెలు ఈ గొర్రెలు బాగుపడాలి, ఈ గొర్రెలు సమృద్ధితో ఉండాలి, ఈ గొర్రెలు దీవింపబడాలి, ఈ గొర్రెలు ఆశీర్వదింపబడాలి, ఈ గొర్రెలు అభివృద్ధి చెందాలి అని మన ప్రధాన కాపరి, మన ప్రధాన కాపరైన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు నిత్యము దివారాత్రములు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసుకోవాలి. ఆయన.
ప్రార్థన, ఆయన ప్రార్థన మన జీవితాల్లో గొప్ప వెలుగు దయచేస్తుంది. ఆయన ప్రార్థన మన బ్రతుకుల్లో వెలుగు దయచేస్తుంది. మన జీవితాల్లో ఆశీర్వాదాలు దయచేస్తుంది. ఆశీర్వాదాలు దీవెనలు దయచేస్తుంది. ఏమండి, మనం ఎక్కడ తప్పిపోయాం, ఎక్కడ వెతకాలి, ఎక్కడ తప్పిపోయామో ఎక్కడ వెతకాలి, ఎక్కడ వెతకాలండి? ఏమండి, పది రూపాయలు కాయిన్ పడిపోయింది, పది రూపాయలు కాయిన్ పడిపోయింది, పడిపోయింది ఎక్కడ పడిపోయిందో తెలీదు, కానీ పడిపోయిన దగ్గరే వెతకాలి. ఎక్కడ పడిపోయావో అక్కడ వెతకడానికి ప్రయత్నం. ఎక్కడ పడిపోయావు, ఏ స్థితిలో పడిపోయావు, ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి పైకి లేచి వెతుకు, వెతకడానికి ప్రయత్నించు. వెతకడానికి ప్రయత్నం చేస్తే దేవుని కార్యాలు నువ్వు చూడగలవు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు నాతో కూడా సంతోషించండి. ఏందో ఏమైంది, ఎందుకు సంతోషించాలి, కారణం ఏమిటి? ఓ స్నేహితులారా నాతో పాటు సంతోషించండి, ఓ మిత్రులారా నాతో పాటు సంతోషించండి, ఓ బంధు జనాంగమా నాతో పాటు సంతోషించండి, ఓ నా పొరుగువారా నాతో పాటు సంతోషించండి. ఎందుకు సంతోషించాలి? కారణం చెప్పాడు కదా, అక్కడ ఏమని చెప్పాడు? ఏమని కారణం? తప్పి కారణం ఏంటి తెలిసినాడే, తప్పిపోయినా
నా గొర్రె దొరికినదని వారితో చెప్పగా,
తప్పిపోయిన నా గొర్రె, తప్పిపోయిన నా గొర్రె దొరికింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తప్పిపోయిన నా గొర్రె దొరికింది. నా గొర్రె దొరికినందుకు నేను సంతోషించాను. నా గొర్రె తప్పిపోయినటువంటి నా గొర్రె దొరికినందుకు సంతోషం. తొంభై తొమ్మిది గొర్రెలు బట్టి సంతోషించడం కాదు, ఉన్న తొంభై తొమ్మిది గొర్రెలు బట్టి సంతోషించడం కాదు. ఆ తప్పిపోయినటువంటి ఆ ఒక్క గొర్రె చూసావా, అది సరైన మార్గంలోకి వచ్చినప్పుడు, అది సరైన మార్గంలోనికి వచ్చినప్పుడు ఏమంటే సంతోషించాలి. అది సరైన మార్గంలోనికి వచ్చినప్పుడు సంతోషించాలి. ఏమండి సంతోషించాలి. ఏమండి అక్కడ, ఏమండి ఇక్కడ చూడండి, పదిహేడవ వచనంలో చెప్తున్నాడు, అయితే బుద్ధి వచ్చినప్పుడు,
వాడు నా నా తండ్రి యొద్ద
పదిహేడవ వచనం, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి ఇంట ఎంతో మంది పనివారు ఉన్నారు.
వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివారు
ఆ ఆ ఆ ఆ ఆ ఏమండి, ఆకలితో చచ్చిపోతున్నాడు.
సమృద్ధిగానున్నది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా
ఎందుకు చచ్చిపోతున్నాడు తెలుసునా అండి? తండ్రి నుంచి వేరుపడ్డాడు, తండ్రి నుంచి వేరైపోయాడు.
తండ్రి నుంచి వేరైపోయినటువంటి వాడు ఏమవుతుంటే చేసిన అంటే ఆకలితో సస్తాడు, బాధతో సస్తాడు, ఏమండి ఇబ్బందితో సస్తాడు, సమస్యలతో సస్తాడు. మానవ జీవితంలో అనుకుంటాం మనం, ఇవాళ ఎంత చక్కగా ఎంత చక్కగా రెడీ అయ్యాను, ఎంత చక్కగా ఉన్నాను, ఇంత ఆరోగ్యంతో ఉన్నాను అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ ఓ మానవుడా, ఏ క్షణంలో ఏదవుతుందో తెలియనే తెలియదు, ఏ నిమిషంలో ఏది జరుగుతుందో ఎవరికి తెలియనే తెలియదు, ఏ నిమిషంలో ఏది తెలియదు. ఇదిగో చూడండి, నిలబడినోడు నిలబడినట్టే ఉన్నాడు. అదిగో ఆ చిన్నమ్మడి కొడుకు ఆ రాబా సెంటర్లో నిలబడ్డాడు, అంతే. ట్రాక్టర్ వచ్చింది, గుద్దుకొని వెళ్ళిపోయింది, ఆ కాలు పోయింది. ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఆ కాలుతో పడతానే ఉన్నాడు, ఇంకా ఎన్నాళ్ళు పడాలో తెలియదు. ఏమండి అర్థమైందా? నిమిషం ఏమండి, కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఏమి జరుగుతుందో తెలియదు, కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఏం జరుగుతుందో తెలియదు. అదిగో అక్కడ ఆ యొక్క సెంటర్లో ఎక్కడ ఆ యొక్క ఆ చిలకపాలెం వెళ్ళే రోడ్లో, చిలకపాలెం వెళ్ళే రోడ్లో ఓ చిన్న పాప రోడ్డు దాటిపోయి ట్రాక్టర్కి దొరికిపోయి టక్కుమని చచ్చిపోయింది. అంతే, ఏం చెప్పలేము. ఎవరి బ్రతుకులో శాశ్వతం కాదు. జీవం ఉండగానే, మన బ్రతుకు ఉండగానే, మనం జీవించి ఉండగానే యేసుక్రీస్తు నిజ రక్షకుడని నమ్మి ఆయన యందు విశ్వాసంతో జీవించాలి. యేసుక్రీస్తు నిజ రక్షకుడని నమ్మాలి, విశ్వాసంతో జీవించాలి, నమ్మకంతో జీవించాలి. ఏమండి, మన బ్రతుకులు ఏ పాటి, నీ బ్రతుకులు ఏ పాటి, అంతలో ఉండి అంతలో రాలిపోయేటువంటి బ్రతుకు. ఏమండి, పువ్వులాంటి జీవితం మన జీవితం రాలిపోతుంది, ఆకులాంటి జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది ఎండిపోతుంది. ఏమండి, ఏ స్థితిలో మనం ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేసుకో. ఏమండి, ప్రార్థనకు రమ్మంటే మాత్రం ఇబ్బందులా? ప్రార్థనకు రమ్మంటే ఇబ్బందులా? రాత్రిపూట ప్రార్థన అంటే ప్రార్థనకు రావడానికి ఇబ్బందా? కూలికి వెళ్ళడానికి ఇబ్బంది లేదా? ఏమండి, కూలికి వెళ్ళడానికి నొప్పులు లేవా? కూలికి వెళ్ళడానికి ఇబ్బందులు రాలేదా? కూలికి వెళ్ళడానికి బాధలు రాలేదా? ప్రార్థన అంటే నీకు జీవం ఇచ్చి, నిన్ను నడిపించి, నిన్ను కూర్చోబెట్టి, నిన్ను నిలబెట్టి, నిన్ను కూలికి పంపిస్తున్నటువంటి ఆ దేవుణ్ణి మర్చిపోయి ప్రవర్తిస్తున్నవి జ్ఞాపకం చేస్తాం. ఆయనకి ఆయనకి ఆగ్రహం తెప్పించు. ఆయనకి ఆగ్రహం వస్తే ఆయన ఆగ్రహాన్ని ఎవరు తట్టుకోలేరు. ఆయన ఏమండి, అగ్ని జ్వాలల వంటి నేత్రాలు కలిగినటువంటి, రెండంచులు వాడి కలిగినటువంటి ఖడ్గము వంటి నాలుక కలిగినటువంటి వాడు, సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు. ఆయన కోపాగ్నికి మనం మనం ఏమండి దొరికిపోయి నలిగిపోవడానికి విశ్వాసంతో నమ్మికతో దేవుని సన్నిధిలో మునుపటి స్థితిని జ్ఞాపకం చేసుకో. నువ్వు తప్పిపోయినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకో. ఆ స్థితిలో నుంచి ఏ స్థితిలో దేవుడు నిన్ను తన తన యొక్క కౌగిట్లో చేర్చుకున్నాడో జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు ఏర్పరచుకున్నాడు. నా తండ్రి దగ్గర అనేకులు కూలీలు ఉన్నారు అంటున్నాడు. తప్పిపోయినటువంటి ఆ కుమారుడు, ఆ కుమారుడు తప్పిపోయాడు, తిరిగాడు తిరిగాడు అలిసిపోయాడు, ఆకలి బాధతో నలిగిపోతున్నాడు, పందులు తినేటువంటి పొట్టును కూడా తిన్నాడు. ఎందుకు చేసినా అండి, తండ్రి నుంచి వేరైపోయాడు కాబట్టి. ఈ పరిస్థితి అలాగ ఉండకూడదు. తండ్రి నుంచి వేరైపోవడానికి ప్రయత్నించు, దేవుని వైపు చూడడానికి ప్రయత్నించు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదాలు దీవెనలు నిత్యం పొందడానికి ప్రయత్నించు, దేవుని కృపలో ముందుకు సాగాలి. అంతేగాని ఇప్పుడు నీ యొక్క దేహాన్ని చూసుకొని గర్వపడవద్దు, నీకున్నటువంటి స్థితిని చూసుకొని గర్వపడవద్దు. ఏ పాటిది మన బ్రతుకు, ఏ పాటిది మన జీవితాలు, మన యొక్క బ్రతుకులు మన జీవితాలు దేవుడిచ్చినటువంటి ఆయుష్ ఈ లోకంలో ఉన్నంత వరకు, దేవుడిచ్చిన ఆరోగ్యం ఈ లోకంలో ఉన్నంత వరకు, ఆ దేవుడిచ్చినటువంటి పరిస్థితులన్నీ చక్కగా ఉన్నంత వరకే. కాబట్టి దాన్ని గుర్తెరిగి దేవుని వైపు చూడడానికి ప్రయత్నించు. దేవుడు మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ దీవెనతోనూ ఆశీర్వాదాలతో నింపి ఆయన కృపలో బలపరచాలని కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, వందనాలు. ఈ సమయంలో ఈ చెప్పబడిన మాటలను బట్టి ప్రతి హృదయంలోని కదలిక ప్రేరేపణ తీసుకురమ్మండి. దేవా తండ్రి, నశించిపోయేటువంటి నశించిపోయేటువంటి బంగారం దేవా తండ్రి నాయన, దేవాది దేవుడా, దానిని నమ్మి మోస మోసపోకూడదు. నశించిపోయేటువంటి ధనాన్ని బట్టి మోసపోకూడదు. ఏమంటే నశించిపోయే శరీరాన్ని బట్టి మోసపోకూడదు. దేవుడిచ్చినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగడానికి సహాయం దయచేయి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. Hallelujah.